దోషులు వెంటనే శిక్షించాలి. హత్య చేసిన దోషులు వెంటనే శిక్షించాలి. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ అన్నను హత్య చేసిన దోషులను వెంటనే, ప్రవీణ్ అన్నను హత్య చేసిన దోషులను వెంటనే, ప్రవీణ్ గారిని హత్య చేసిన దోషులను వెంటనే. We want, we want, we want, we want. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
హలో,
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు వెంటనే, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు వెంటనే.
దయచేసి గమనించండి, దయచేసి గమనించండి.
అందరూ అంటే ముందుకు రండి.
మనకు ఇక్కడ వరకు పర్మిషన్ ఉంది కాబట్టి మన కైకలూరు రోడ్లో ఇందిరా కాలనీ వరకు వెళదాం. ఇక్కడ మన నాయకులు ఇరువురు మాట్లాడతారు. మొదట మన మధ్యన ఉన్నటువంటి ఎఫ్ఎఫ్సిఐ జాతీయ అధ్యక్షులు పీటర్ పుట్టా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మన కారులో క్యాండిల్స్ ఉన్నాయి, త్వరగా తీసుకుని వచ్చి అందరికి ఇవ్వండి. కారులో క్యాండిల్స్ ఉన్నాయి, తీసుకొచ్చి ఇవ్వండి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత
కోరుకుంటున్నాం.
కాస్త కొద్ది క్రాస్గా.
దయచేసి అందరూ ముందుకు రావాలి. దయచేసి అందరూ ముందుకు రండి ప్లీజ్.
ఒకసారి మనం కైకలూరు రోడ్లో ఉందాం అందరం. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూడండి. అందరూ కైకలూరు రోడ్డు తిప్పండి. కలిదిండి వరకే మనకి ఈ రోజు ఈ ర్యాలీ. కైకలూరు రోడ్లో తిప్పండి బండ్లు. అందరూ కూడా కైకలూరు రోడ్లోనే ఉండండి దయచేసి మన వాళ్ళందరూ కూడా. అలాగే మన కార్యకర్తల మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన క్రైస్తవ సోదరులందరూ కూడా దయచేసి ఆ వ్యాన్ ఆపునా, సౌండ్ సిస్టమ్ వ్యాన్ ఆపు. ఇప్పుడు ఈ ర్యాలీలో దయచేసి మోటార్ సైకిల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వెడం పక్కకి వెళ్ళండి సైడ్ ఒకసారి.
అందరూ క్రైస్తవ నాయకులందరూ సంయమనం పాటించాలి. ఈ కేసు విషయంలో చాలా విషయాలు క్రైస్తవ సమాజానికి తెలియదు. మీరు మౌనంగా ఉంటే మీకు అర్థమవుతుంది. మీరు మౌనంగా ఉండాలి. అందరికీ అర్థమయ్యేటటువంటి విషయం. దైవజనులు ప్రవీణ్ పగడాల గారు హైదరాబాదు పట్టణం నుంచి రాజమండ్రి సమీపంలో యేసుక్రీస్తు సువార్త సభలలో ఒక వక్తగా, ప్రసంగికులుగా వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు కొవ్వూరు టోల్ గేట్ నుంచి కొంతమూరు అనే ప్రాంతంలో వారి యొక్క మృతదేహం లభ్యమైంది. ఆ ఇన్సిడెంట్ అది జరిగినటువంటి మైక్ బ్యాటరీ
దయచేసి ఇంకో మైక్.
అది పురస్కరించుకొని రాత్రి 11:43 నిమిషాలకి, 11:43 నిమిషాలకి అది జరిగితే ఉదయం 8:45 నిమిషాల వరకు కూడా పోలీసులు మాకు ఇంటిమేషన్ లేదు అని చెప్తున్నారు. అది జరిగేటటువంటి ప్రదేశము హైవే పైన, అది జరిగినటువంటి ప్రదేశము నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా 4 సీసీ కెమెరాలు ఉన్నటువంటి ప్రదేశము. అది జరిగినటువంటి ప్రదేశానికి పెట్రోల్ బంకుకి 100 మీటర్ల దూరమే ఉంది. ఎదురుగా కనబడుతున్నటువంటి ప్రదేశము పెట్రోల్ బంక్ సిబ్బంది చూసేటటువంటి ప్రదేశమే. కానీ రాత్రి 11:42 నిమిషాలకి ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. ఉదయం 8:30 వరకు కూడా ఈ విషయంలో ఎవరూ స్పందించకపోవటానికి అది ఆ సమయంలోనే జరిగిందా, ఆ సమయంకి తర్వాత తీసుకుని వచ్చి అక్కడ బాడీని పడేశారా అనేది మనం అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో పోలీసులు జాప్యం చేస్తూ దీన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తూ క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. ఈ విషయంలో ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టేది లేదు. హైకోర్టుకు పోతాం. దీని విషయంలో సమగ్రమైనటువంటి దర్యాప్తు చెయ్యకపోతే క్రైస్తవుల యొక్క తడాఖా ఏంటో చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. క్రైస్తవుల ఐక్యత. నేను మరొక విషయాన్ని అక్కడ నేను అడుగుతున్నటువంటి అనుమానాలు ఏదైతే పొట్టిపాడు టోల్ గేట్ దగ్గరే మనం సీసీ ఫుటేజ్ చూసినట్లయితే దైవజనుడి యొక్క బైక్ ఎదర ఫ్రంట్ ఆ గ్రిల్ ఏదైతే ఉందో లైటింగ్ గ్రిల్ మొత్తం పగిలిపోయి, లైటింగ్ కూడా పగిలిపోయి ఆ వైర్లు బయటకు వచ్చినటువంటి సంఘటన అక్కడే ఆ పరిస్థితి కనబడుతుంది అని అంటే సుమారుగా ఆ పొట్టిపాడు టోల్ గేట్ దగ్గర నుంచి 3 గంటల లోపు సుమారుగా 180 కిలోమీటర్లు 3 గంటల లోపు 100 కిలోమీటర్ల స్పీడ్తో రావటం, ఆ టైం మనం క్యాలిక్యులేట్ చేస్తే 100 కిలోమీటర్ల స్పీడ్లో లైట్ లేకుండా ఆ హైవే పైన ఆ చీకటి ప్రాంతంలో అపోజిషన్ లైట్లు వస్తూ ఉంటుంటే, ఆ కాంతి కళ్ళ కొడతా ఉంటుంటే 100 కిలోమీటర్ల స్పీడ్లో లైట్ లేకోకుండా రావటం సాధ్యమేనా? సాధ్యమేనా? సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు. పోలీసులు ఈ కేసులు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. పోలీసులు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఈ విషయంలో నేను ప్రతి ఒక్క ఎవిడెన్స్ ని పోలీసులు చూపించినటువంటి ఎవిడెన్స్ లో.